శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. జలజ్యేష్ఠనిభాకారం జగదీశపదాశ్రయం జగతీతలవిఖ్యాతం జగన్నాథగురుం భజే. ప్రసన్నశూరమాధవకరాబ్జోత్థాన్ యతీశ్వరాన్ వీరరామరతాన్ వందే విద్యాసాగరమాధవాన్. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. హరికథామృతసార గురుಗಳ ಕರುಣದಿಂದ ಆಪನಿತು ಪೇಳುವೆ ಪರಮ ಭಗವದ್ಭಕ್ತರಿದನಾದರದಿ ಕೇಳುವುದು. ಶ್ರೀರಮಣಿಕರ ಕಮಲ ಪೂಜಿತ ಚಾರು ಚರಣ ಸರೋಜ ಬ್ರಹ್ಮ ಸಮೀರವಾಣಿ ಫಣೀಂದ್ರವೀಂದ್ರ ಭವೇಂದ್ರ ಮುಖ ವಿನುತ ನೀರಜ ಭವಾಂಡೋದಯ ಸ್ಥಿತಿ ಕಾರಣನೆ ಕೈವಲ್ಯದಾಯಕ ನಾರಸಿಂಹನೆ ನಮಿಪೆ ಕರುಣಿಪುದೆಮಗೆ ಮಂಗಳವ. ಜನನಿಪಿತ ಭೂವಾರಿದಾಂಬರವೆನಿಪ ಪಂಚಾಗ್ನಿಯಲಿ ನಾರಾಯಣನ ತ್ರಿಂಶತಿ ಮೂರ್ತಿಗಳ ವ್ಯಾಪಾರ ವ್ಯಾಪ್ತಿಗಳ ನೆನೆದು ದಿವಸಗಳೆಂಬ ಸಮಿಧೆಗಳನ್ನು ನಿರಂತರ ಹೋಮಿಸುತ ಪಾವನಕ್ಕೆ ಪಾವನ ನೆನಿಪ ಪರಮನ ಬೇಡು ಸುಖ. మన హరికథామృతసారం పాఠంలో పంచమహాయజ్ఞ సంధి యందు నిన్నటి రోజున 28వ పద్యం చెప్పుకున్నాం. కాలనామక భగవద్రూపములను మాసములందు, దినములందు, ఋతువులందు, తరువాత మనము నిత్యము ధరించేటటువంటి ద్వాదశ ఊర్ధ్వ పుండ్రములందు ఏ విధంగా ధ్యానించాలి అనేటటువంటి విషయాన్ని చెప్పుకున్నాం. ఈరోజు 29వ పద్యంలో జడ పదార్థములు మరియు చేతన పదార్థములు. ఈ జగత్తు చేతనాచేతనాత్మకమైనటువంటిది. ఈ జగత్తునందు జడ పదార్థాలు ఉన్నాయి, ప్రాణము లేనటువంటి పదార్థాలు ఉన్నాయి, అలాగే జీవులు ఉన్నారు. ఈ జగత్తునందు ఉన్నటువంటి జడ పదార్థములందు జీవ పదార్థములందు ఏ విధంగా భగవంతుణ్ణి మనము ధ్యానించాలి అనేటటువంటి విషయాన్ని ఈ 29వ పద్యంలో చెబుతున్నారు. లోష్టకాంచన లోహ శైలజ కాష్ట మొదలాదఖిల జడ పరమేష్టి మొదలాదెల్ల చేతనరొಳಗೆ అనుదినವು చేష్టಗಳ ಮಾಡಿಸುತ್ತ ತಿಳಿಸದೆ ಪ್ರೇಷ್ಠವಾಗಿದ್ದೆಲ್ಲರಿಗೆ ಸರ್ವೇಷ್ಟದಾಯಕ ಸಂತೈಸುವನು ಸರ್ವಜೀವರನು. పదచ్ఛేదము. లోష్ట కాంచన లోహ శైలజ కాష్ట మొదలాదఖిల మొదలాద అఖిల మొదలాదఖిల జడ పరమేష్టి మొదలాదెల్ల చేతనరొಳಗೆ అనుదినವು చేష్టೆಗಳ ಮಾಡಿಸುತ್ತ ತಿಳಿಸದೆ ప్రేష్టವಾಗಿದ್ದెಲ್ಲರಿಗೆ ప్రేష్టವಾಗಿ ఇద్దు ಎಲ್ಲರಿಗೆ ప్రేష్టವಾಗಿದ್ದెಲ್ಲರಿಗೆ ಸರ್ವೇಷ್ಟದಾಯಕ ಸರ್ವ ఇష్టదాయక సర్వేష్టదాయక సంతైసువను సర్వ జీవరను. ఇక ప్రతిపదార్థం. లోష్ట అంటే పెంకు అంటే మట్టి, కాంచన బంగారము, లోహ ఇనుము, శైలజ అంటే పర్వతమునందున్నటువంటి రాళ్ళు, కాష్ట చెట్టు కట్టె, మొదలాద ఇవే మొదలైనటువంటి అఖిల అన్ని జడ జడ వస్తువులయందు పరమేష్టి తరువాత జీవోత్తములైనటువంటి చతుర్ముఖ బ్రహ్మ మొదలాద బ్రహ్మయే మొదలైనటువంటి ఎల్ల చేతనరొడగే బ్రహ్మ మొదలుకొని తృణాంత పర్యంతమున్నటువంటి సమస్త జీవులందు అనుదినము ప్రతిదినము నిరంతరము చేష్టెగల వ్యాపారములను అంటే క్రియలను మాడిసుత వాటి యందు బింబరూపిగా ఉండి క్రియలను చేసి ప్రతిబింబులైనటువంటి జీవుల చేత చేయిస్తూ తెలిసదే అంటే తాను ఆ జీవులందు ఆ జడ పదార్థములందు ఉండి చేయిస్తున్నాను అనేటటువంటిది తాను ప్రకటింపక దానిని తెలియపరచక వ్యక్తపరచక ఎల్లరిగే అందరు ప్రాణులకు సర్వ ప్రాణులకు ప్రేష్టనాగిద్దు ఆయా జీవుల స్వరూప యోగ్యతానుసారంగా ఆప్తుడై ఉండి సర్వేష్టదాయక జీవుల సర్వాభీష్టములను నెరవేర్చేటటువంటి వాడై సర్వజీవరను అందరి జీవులను సంతైసువను బాగా సంరక్షిస్తూ సంతోషపడేటట్లుగా ఆనందపడేటట్లుగా జీవులను చేస్తాడట. ఇక తాత్పర్యము: మన్ను, బంగారము, లోహము, పర్వతమునందున్నటువంటి శైలజ అంటే రాయి, కట్టె మొదలైనటువంటి జడ పదార్థములందు, అన్ని జడ పదార్థములందు బ్రహ్మ మొదలుకొని తృణాంత పర్యంతము సమస్త జీవుల యొక్క వ్యాపారములను క్రియలను తాను బింబరూపి అయి ఉండి చేసి వారి చేత చేయిస్తూ తాను ఉండి చేస్తూ చేయిస్తున్నాననేటటువంటిది వ్యక్తపరచకుండా అందరి ప్రాణులకు వారి వారి స్వరూపయోగ్యతానుసారంగా ఆప్తుడై ఉండి అందరి జీవుల సకల అభీష్టములను నెరవేరుస్తూ అందరి జీవులను సంరక్షిస్తూ వారు సంతోషంగా ఉండేటట్లు చేస్తాడు భగవంతుడు. ఇది తాత్పర్యం. ఇక్కడ మనకు ఒక ప్రశ్న ఉదయిస్తుంది. సరే, చేతనులైనటువంటి జీవుల యందు బింబరూపి అయి భగవంతుడున్నాడు అంటే నిజమే. అయితే జడ పదార్థములందు వాడు ఉన్నాడు, జడ పదార్థములలో ఉండి వాడు ఏం చేస్తాడు అనేటటువంటి విషయాన్ని మధ్వాచార్యుల వారు ఐతరేయ భాష్యంలో చెబుతూ ఉన్నారు. ఏమి చెప్పారు అని అంటే, శిలాద్యేషు స్థితః విష్ణు భారధారఢ్యాది కారణం నైవ చిత్తాధికస్యాతో వృక్షాద్యాః ఉత్తమాః మతాః వృక్షేభ్యః అధికం విష్ణుః జంగమేషు ప్రకాశితః తతోపి పురుషే విష్ణుః గుణాధిక్య ప్రకాశం అని ఐతరేయ భాష్యమునందు, ఐతరేయ ఉపనిషత్ భాష్యమునందు మధ్వాచార్యుల వారు చెప్పారు. ఏమిటి ఈ చేతనాచేతనాత్మకమైనటువంటి జడ పదార్థములందు, అచేతనమైనటువంటి జడ పదార్థములందు, చేతనమైనటువంటి జీవులయందు ఉండి తాను బింబరూపి అయి ఉండి పనులను చేసి చేయిస్తూ వారిని సంరక్షిస్తూ వారు సంతోషంగా ఉండేటట్లు చేస్తున్నాడు అనంటే ఎలాగా అనంటే, జడ పదార్థాలు ఉన్నాయి. రాయి ఉన్నది, నీరు ఉన్నది, బంగారము ఉన్నది, ఇనుము ఉన్నది, ఉన్నాయి.
భగవంతుడు వాటిలో లేకపోతే రాయి యందు రాయి శబ్దవాచ్యుడై, రాయి నామకుడై, రాయి అంతర్యామి అయి, రాయి నుండి భిన్నుడై ఉండి వాడు లేకపోతే రాతికి ఉండవలసినటువంటి ధర్మం ఏమిటి? రాయికి ఉండవలసిన ధర్మము కఠినత్వం, గట్టిగా ఉంటుంది. ఆ కాఠిన్యము రావాలి అంటే రాయికి భగవంతుడు దానిలో ఉంటే గాని ఆ రాయికి తన ధర్మం తనకు రాదు. అలాగే బంగారు, అలాగే నీరు. నీరు చాలా మెత్తగా ఉంటుంది, రసము తడి కలిగి ఉంటుంది. నీటికి ఆ లక్షణం రావాలి, ధర్మం రావాలి అంటే భగవంతుడు దానిలో నీటి శబ్దవాచ్యుడై ఉంటే కానీ రాదు. ఈ విధంగా జడ పదార్థములందు ఉండి ఆ జడ పదార్థములకు ఆయా ధర్మములను తాను ఇస్తూ ఈ జగత్తునందు వాడుకోవడానికి మనమందరూ నీరు, రాయి, ఇనుము, ఈ ఏం కట్టె వీటిని వినియోగించుకోవాలి. కట్టె మండాలి, కట్టె యందు అగ్ని ఉన్నది. ఆ అగ్ని ఎప్పుడు మనకు వ్యక్తమవుతుందంటే దాన్ని మథించినప్పుడు. ఈ విధంగా ఆయా జడ పదార్థములందు ఉండి ఆ జడ పదార్థములకు ఆయా ధర్మములను ఇచ్చి మనము ఆ జడ పదార్థములతో మన యొక్క జీవనాన్ని సాగించడానికి అనుకూలమవుతూ ఉన్నది భగవంతుడు ఆయా జడ పదార్థములలో ఉండటం చేత. ఇక బ్రహ్మ మొదలుకొని తృణాంత పర్యంతము అందరి జీవులయందు తాను బింబరూపి అయి ఉండి ఎవరెవరి యోగ్యతానుసారంగా వారికి వారి చేత ఏ పనులు చేయించాలో బింబరూపి అయి తాను ఉండి చేసి చేయించి ఈ జగద్వ్యాపారము సాగేటట్లుగా చూస్తూ ఉన్నాడు భగవంతుడు. ఇక్కడ సర్వేష్టదాయక అనడం కాకుండా ప్రేష్టనాగిద్దు, ప్రేష్టరూపి భగవంతుడు. ఒకటి, ఈ ప్రేష్టరూపి భగవంతుడు మనలో ఉంటాడు. ఒకరి పట్ల మనకు ఒక ప్రేమ కలగాలి, అభిమానం కలగాలి అంటే వాడు ఉండి మనకు వారి మీద ప్రేమను కలిగిస్తే గాని మనము వారిని ప్రేమించలేము. ఈ విధంగా జీవుల ఎవరెవరి స్వరూప యోగ్యతకు అనుగుణంగా ఆప్తుడై ఉండి తరువాత సర్వేష్టదాయక జీవులు అభిలషించేటటువంటి, ఇక్కడ జీవులు త్రివిధ జీవరాశులు, సాత్విక రాజస తామస జీవరాశులు. సాత్వికులు వారు కోరేటటువంటి వాటిని వాళ్ళకిస్తాడు, రాజసులు వాళ్ళు కోరేదని వాళ్ళకిస్తాడు, తామసులు వాళ్ళు కోరేది వాళ్లకు ఇచ్చి అందరినీ రక్షిస్తూ ఎవరెవరికి ఇవ్వవలసినటువంటి సంతోషము ఆనందం ఇవ్వాలో దుఃఖం ఇవ్వాలో వారి వారికి వారిని ఇస్తూ వారిని బాగా రక్షిస్తూ ఉంటాడు. ఇది భగవంతుని యొక్క విచిత్రమైనటువంటి వ్యాపారం. మొత్తానికి భగవంతుడు ఈ జడ చేతనాత్మకమైనటువంటి ఈ జగత్తునందు ఉన్నటువంటి అన్ని జడ పదార్థములందు, చేతన పదార్థములంటే జీవులయందు ఉండి ఈ జగద్వ్యాపారము సాగేటట్లుగా, ఎందుకంటే వాడొక్కడే స్వతంత్రుడు, మనమందరూ అస్వతంత్రులం కాబట్టి మనము చెయ్యి ఎత్తడానికి మనకు స్వాతంత్ర్యం లేదు, శక్తి సామర్థ్యాలు లేదు కాబట్టి వాడు బింబరూపి అయి ఉండి ఏ ఏ సమయానికి మనము ఏమి చెయ్యాలి ఏమి చెయ్యకూడదు అని వాడు నిర్ణయించి మన చేత ఆ పనులను చేసి చేయించి ఆ కర్మ ఫలములను మనకిస్తాడు. తాను కర్మ ఫలముల లేపము లేకుండా, ఎందుకంటే వాడు అప్రాకృతుడు కాబట్టి. ఈ విధంగా భగవంతుణ్ణి అన్ని చోట్ల, అందుకే మనము హిందువులమైనటువంటి వాళ్ళము రాళ్లను పూజిస్తాము, రప్పలను పూజిస్తాము, చెట్లను పూజిస్తాము, ప్రాణులను పూజిస్తాము. పంది అందరూ అసహించుకుంటారు, పందిని కూడా మనము వరాహ రూపమని పూజిస్తాం, కుక్కను కాలభైరవుడు అని పూజిస్తాం. ఈ విధంగా చెట్టు, చేమ, రాళ్ళు, రప్పలు, మనుష్యులు అందరి యందు భగవంతుణ్ణి చూసేటటువంటి ఒక సంస్కృతి, అన్ని చివరికి జడ పదార్థాలు మనము అసహ్యించుకునేటటువంటి ప్రాణుల యందు కూడా భగవంతుణ్ణి చూసేటటువంటి ఆ జ్ఞానము, ఇది గుహ్యమైనటువంటిది, గహనమైనటువంటిది, శాస్త్రము ద్వారా తెలుసుకోవలసినటువంటిది. కాబట్టి ఇటువంటి ఆ జ్ఞానము మనకు ఇస్తున్నది ఈ హరికథామృతసారము. శాస్త్రంలో చెప్పినటువంటి దానినే మనకు జగన్నాథదాసుల వారు తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఇది మనకు కుక్కను చూచినప్పుడు, పందిని చూచినప్పుడు, ఒక రాయిని చూచినప్పుడు, ఒక చెట్టును చూచినప్పుడు మనకు దానిలో భగవంతుడు కనబడతాడా అంటే ఆ స్థాయికి మనము జ్ఞానాన్ని సంపాదించుకొని ఆ చూసేటటువంటి ఆ శక్తిని, జ్ఞానాన్ని పొందాలి. కాబట్టి మీరు మొత్తానికి సర్వకాల సర్వావస్థల యందు ఒక రాయిని చూచినా, ఒక మనిషిని చూచినా వానిలో ఉన్నటువంటి భగవంతుణ్ణి చూడండి, భగవంతుణ్ణి స్మరించండి, దర్శించండి అని శాస్త్రం చెబుతున్న దానిని జగన్నాథదాసుల వారి పద్యంలో చెప్పారు. ఈ పద్యాన్ని ముగిస్తూ రేపు వాసుదేవ అనిరుద్ధ రూపది పుం శరీర దృఢిహను అని స్త్రీ పురుషుల శరీరంలో భగవంతుడు ఏ ఏ రూపములతో ఉంటూ ఉన్నాడు అనేటటువంటి విషయాన్ని రేపు చెప్పుకుందామని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్వేశార్పణమస్తు, అందరికీ శుభమస్తు.